Hi friends, welcome to my channel. ఈరోజు మా భ్రమరాంబ టెంపుల్లో అమ్మవారికి శాకంబరి అలంకరణ చేయాలనుకున్నారండి. అందులో ఆడవాళ్ళు అందరూ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ కూరగాయలతోటి అలంకరణ చేయడానికి సూది దారం తీసుకొని కూరగాయలను ఏమేం కూరగాయలు ఉన్నాయనేది చెప్తానండి. బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు, దోసకాయలు. చూడండి, దోసకాయలు గుచ్చుకుంటే ఎంత బాగా నవ్వుతుందో. ఆకుకూరలు అమ్మవారికి అలంకరణ కోసమని అందరం కలిసి బాగా కష్టపడుతున్నామండి. తలా ఒక పని చేసుకుంటున్నామండి. దోసకాయలు చూసారా అండి, ఎంతెంత పెద్దగా ఉన్నాయో. మిరపకాయలు దండ అల్లుతున్నారండి. చూడండి, మా అమ్మవారి కోసం దండ ఎలా గుచ్చుతున్నాము. క్యారెట్ దండ కూడా అల్లామండి. ఇవి చిక్కుడుకాయలండి, బీరకాయలు, బెండకాయలు, వంకాయల దండ అయిపోయిందండి. మిరపకాయలు గుచ్చుతున్నారండి. తలా ఒక పని చేస్తున్నారండి. ఆకుకూరలు కూడా తెచ్చారు, పాలకూర, కొత్తిమీర. చూడండి, వీళ్ళిద్దరు బెండకాయలు గుచ్చుతున్నారు. లాస్ట్కు మా అమ్మవారికి అలంకరణ కావాల్సినవన్నీ కంప్లీట్ అయినాయండి. ఒక్కొక్కటి కూర్చోగానే అయ్యగారు అమ్మవారి మెడలో అలంకరిస్తున్నారండి. పుదీనా ఆకులండి. దండ కంప్లీట్ అయిపోయింది.
మిరపకాయల దండ పైన అలంకరణ కోసమని చాలా పెద్దగా గుచ్చారండి. ఆనంకాయలు కూడా వచ్చేసాయండి. లాస్ట్కి అలంకరణకు కావాల్సినవన్నీ సిద్ధం చేసామండి. అయ్యగారు ప్రతి ఒక్కటి అందంగా చాలా బాగా అలంకరణ చేశారండి. చూడండి, గుమ్మడికాయలు, టమోటాలు, క్యారెట్లు, మిరపకాయలు అన్నిటితోటి శాకంబరి అలంకరణ చేశారండి. శ్రావణ మాసం కదా, అమ్మవారికి శాకంబరి అలంకరణ చేశారండి. మీకు గాన మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.